పిఠాపురంలో కూటమి అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు నామినేషన్ వేసేందుకు పవన్ కళ్యాణ్ చేబ్రోలులో తాను నివాసం ఉంటున్న ఇంటి నుంచి ఉదయం పది గంటల ప్రాంతంలో బయలుదేరిన పవన్ పిఠాపురం భారీ ర్యాలీ మధ్య నామినేషన్ కేంద్రానికి చేరుకునే సరికి నాలుగు గంటలకు పైగా సమయం పట్టింది పిఠాపురం జనసంద్రమైంది ఎటుచూసినా జనమే నామినేషన్కు రమ్మని పవన్ పిలుపు కూడా ఇవ్వలేదు టైం తెలుసుకున్న అభిమానులు కరెక్ట్గా ఆ సమయానికి చేరుకున్నారు ఉప్పెంగిన తరంగల్లా జనం వపన్ వెంట దూసుకువచ్చారు ఒక్కసారిగా పిఠాపురం జనసంద్రం అయింది అది ఒక జన ప్రభంజనంగా మారింది పవన్ కళ్యాణ్ నామినేషన్కు తరలివచ్చిన జనసైనికులు అభిమానులు టిడిపి బిజెపి కార్యకర్తల నినాదాలతో పిఠాపురం పట్టణం దద్దరిల్లింది మండుటెండలో పిఠాపురం వీధుల్లోనే కాదు జాతీయ రహదారిలో కూడా ఇసుకేస్తే రాలనంతగా జనం తరలివచ్చారు తన కారుపై పవన్ కళ్యాణ్ మండుటెండలోనే అలాగే నిలబడి ప్రజలందరికీ అభివాదం చేసుకుంటూనే ర్యాలీలో కొనసాగారు 아야, 라지빈 츄르타니 보라. 이거 밍신 무 발가공신 해주면서. 이게 쓰나무라리기 바로 떡신한가? 터졌어. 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 터져야 돼. ఎమ్మెల్యే అంటే పిట్టాపురం ఎమ్మెల్యేలా ఉండాలి దేశం అంతా చెప్పి చెప్పిస్తాం నియోజకవర్గం అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉండాలని తయారు చేస్తాం పిఠాపురం అన్ని రంగాల్లోనూ కంప్లీట్ అభివృద్ధి అభివృద్ధి ఒక కుటుంబంలో పనిచేద్దాం వ్యవసాయం కానీ హార్టికల్చర్ కానీ సిల్కు రైతుల సమస్యలు కానీ మత్స్య సంపద కానీ పాడి పరిశ్రమలు కానీ చేనేత కానీ ఇలా అన్ని రకాల రైతాంగాన్ని నేను ఆదుకుంటాం మేమందరం ఉమ్మడిగా ఆదుకుంటాం అలా అది అంతేకాకుండా కాకుండా శ్రీపాదశ్రీ వల్లప్పుడు పురుహూతిగా అమ్మవారు